ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియకు సంబంధించి మార్పు చేర్పులు చేసే క్రమంలో తాను వివిధ రూపాల్లో చేయించుకున్న సర్వేలు, ప్రజాభిప్రాయ సేకరణ ఇదంతా సేకరించి కొందరికి టికెట్లు ఇవ్వట్లేదు, కొందరిని పక్క నియోజకవర్గంలో మారుస్తూ ఉన్నారు. ఇటువంటి ప్రక్రియకు శ్రీకారం చూడగానే చాలామంది బయటకు వెళ్ళిపోతూ ఉన్నారు, వేరే పార్టీలతో టచ్లోకి వెళ్ళారు, ఇదంతా జరుగుతూ ఉంది. మనం ఇక్కడ కనుక గమనిస్తే వేరే పార్టీలోకి వెళ్ళిపోతున్నా, లేకుంటే వేరే పార్టీలోకి టచ్లోకి వెళ్తున్నా, మేము రాజీనామా చేస్తామని చెప్పి ప్రకటించినా, వీళ్ళు ఏం చేసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎవరూ కూడా వాళ్ళను బుజ్జగించట్లే, ఎవరూ కూడా మీరు పార్టీలోనే ఉండండి అని చెప్పి చెప్పట్లే వీళ్ళను. అసలు వీళ్ళు పోతున్నారు అంటే పోతే పోని, ఉంటాము అంటే ఉండని, పోతున్నారంటే పోతే పోని. ఎవరైనా పార్టీలో మారి వెళ్ళిపోతున్నారంటే బుజ్జగించే ప్రయత్నమైనా చేస్తారు. కానీ 99% కేసెస్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుండి, ఆ టీం వైపు నుండి అటువంటి ప్రయత్నాలే జరగట్లే. కొందరు కీలకమైన నాయకులు అనేబడే వాళ్ళు తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఈ అంశాన్ని ప్రస్తావిస్తే మనం ఏమైనా వెళ్ళి మాట్లాడదాం, పార్టీలో ఉండే విధంగా చేద్దాము అని చెప్పి ముఖ్యమంత్రి గారి దగ్గర ప్రస్తావించినప్పుడు ముఖ్యమంత్రి గారి ఆన్సర్ చూసి ఆ కీలకమైన నాయకులే ఏంటి ముఖ్యమంత్రి అంటే ఇంత కాన్ఫిడెంట్ ఉన్నారేంటి అని చెప్పి వాళ్ళే ముక్కున వేలేసుకునే పరిస్థితి అట. జగన్ గారి ఆన్సర్ ఏంటంటే, పోనీయండి, వాళ్ళు పోవాలని చెప్పే టికెట్ కూడా ఇవ్వలేదులేండి, వెళ్ళనీయండి, ఎవరు ఏమీ ఆపక్కర్లేదు అని చెబుతున్నారట. అయితే ఇలా చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారి కారణం ఏంటి అన్న లోతుల్లోకి వెళ్ళినప్పుడు కొన్ని బ్రహ్మాండమైన నిజాలు తెలిసాయి ఆ పెద్ద మనుషులకు కూడా. ఏంటా నిజాలు? జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు కాదు అభ్యర్థుల మార్పు చేర్పులకు శ్రీకారం చుట్టడం, ఎవరికి టికెట్లు ఇవ్వాలి, ఎవరు పార్టీలో ఉంటారు, ఎవరు వేరే పార్టీతో టచ్లో ఉన్నారు, ఈ కదలికల మీద దాదాపు సంవత్సరం పైన నుండే పూర్తి సమాచారం ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది. ఎప్పుడైతే ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నలుగురు ఎమ్మెల్యేలు టీడీపీకి ఓటేశారో ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారి తాను కూడా కాసింత ఏంటి ఇలా జరిగింది అని చెప్పి ఉలికిపాటుకు గురైన మాట వాస్తవం. అలా ఉలికిపాటుకు గురైన తర్వాత అసలు ఇంకా ఎవరెవరు లైన్లో ఉన్నారు, ఎవరెవరు ఈ ప్రయత్నాలు చేస్తున్నారు, ఎవరెవరు వచ్చే ఎన్నికల నాటికి వేరే పార్టీలతో టచ్లోకి వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోవచ్చు, అసలు వేరే పార్టీల నాయకులతో టచ్లో ఉన్నదెవరు, పార్టీ మీద విశ్వాసం లేనిదెవరు, ఇక్కడ మన దగ్గర మంచిగా ఉంటూనే వేరే పార్టీ వాళ్ళ కోసం పనిచేస్తున్నది ఎవరు అని ఈ మొత్తం సమాచారం ముఖ్యమంత్రి గారి దగ్గర పక్కా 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 ఉంది, పక్కా ఉంది. ఇప్పుడు పార్టీ నుంచి వెళ్ళిపోయే 90% వాళ్ళు వేరే పార్టీలతో ముందే ఎప్పటి నుంచో టచ్లో ఉన్నారని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పగడ్బందీగా సమాచారం ఉంది. కాబట్టే వాళ్ళు ఖచ్చితంగా ఒకవేళ మనం టికెట్లు ఇచ్చినా గెలిచినా కూడా వాళ్ళు ఆ తర్వాత అవసరం అనుకుంటే ఏమంటారు ఆ వేరే పార్టీలోకి వెళ్ళిపోవడానికి కూడా వీళ్ళు సిద్ధంగా ఉంటారు. సో ఇటువంటి వాళ్ళకి టికెట్లు ఇవ్వాల్సిన అవసరం లే, వాళ్ళు పక్కా వేరే పార్టీలతో టచ్లో ఉన్నారు. ఇటువంటి వాళ్ళకు పార్టీకి ఇటువంటి వాళ్ళ వల్ల ప్రయోజనం లేదు, వాళ్ళకు విశ్వాసం లేదు పార్టీ మీద, వాళ్ళకు పార్టీ మీద విశ్వాసం లేదు, పోనీయండి. లేదు వాళ్ళు పోవడం పట్లే మనం ఓడిపోతామని కూడా అన్నిటికీ సిద్ధపడదాం, ఏం నష్టం లేదు. 2014 నుంచి 19 వరకు 23 మంది వెళ్ళిపోయినారు కదా. ఇప్పుడు వీళ్ళు గెలిచే పరిస్థితి లేదు, వాళ్ళు లోపల నుండి మన పార్టీని నాశనం చేస్తారు, వాళ్ళకి టికెట్ ఇచ్చే పరిస్థితి లేదు, వెళ్తే వెళ్ళనీయండి, వాళ్ళు వెళ్తేనే మంచిది అన్న చాలా దృఢమైన సంకల్పంతో సీఎం గారు ఉన్నారు. ఇప్పటికిప్పుడు వాళ్ళ మీద ఏమీ విమర్శలు చేయకపోవచ్చు, ఇప్పుడు ఏదో వెళ్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళు కోవటులను ఇంకొకటని ఇట్లా నిందలు వేయకపో ఇటువంటి విమర్శలు చేయకపోవచ్చు. కానీ సీఎం దగ్గర సమాచారం ఉంది, చాలా మంచిగా సీఎం దగ్గర కనిపించిన వాళ్ళు కూడా వేరే పార్టీలతో టచ్లో ఉన్నారు, చాలా విషయాలు అక్కడికి చేరవేశారు, వీళ్ళకి టికెట్లు ఇవ్వకూడదని చెప్పి ఎప్పుడో సీఎం గారు నిర్ణయించుకున్నారు. నేను ఇప్పుడు టికెట్ ఇవ్వని అందరి గురించి చెప్తలేను, మెజారిటీ గురించి. కొందరికి నిజంగానే వీళ్ళకి ఇక్కడ ఓడిపోయే అవకాశం ఉందన్న వాళ్ళు, లేదు ఇక్కడ వేరే సామాజిక వర్గాలకి టికెట్ ఇవ్వాలనుకున్న వాళ్ళ చోట వాళ్ళకి చెప్తున్నారు పిలిచి, కొంచెం పార్టీ మిమ్మల్ని వాడుకుంటుంది, గుర్తిస్తుంది, పార్టీ కోసం పనిచేయండి, కొన్ని కారణాల చేత వాళ్ళకి ఇవ్వాల్సి ఉంది, పార్టీ కోసం పనిచేయండి అని చెప్పి అటువంటి వాళ్ళని పిలిచి చెప్తున్నారు, వాళ్ళు వింటున్నారు. కానీ ముందు నుంచి పార్టీ వేరే పార్టీలతో టచ్లో ఉన్న వాళ్ళని అసలు పిలవట్లేదు, చెప్పట్లేదు. ఎందుకంటే వాళ్ళు పోతారని నాకు ముందే తెలుసు. వాళ్ళ కదలికల మీద పగడ్బందీ సమాచారం ఉంది, పక్కా సమాచారం ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారు అంత ఆషామాషి రాజకీయాలు చేయట్లేదు, అంత ఆషామాషిగా అభ్యర్థులనేమి ఎంపిక చేయడం లేదు. ఈ పక్కా సమాచారం ఉండబట్టే మన అనుకున్న వాళ్ళు కూడా పక్క పార్టీలతో ఎప్పటి నుంచో టచ్లో ఉన్నారు, అందుకని చెప్పే ఆయన పక్కన పెడుతూ ఉన్నారు. జగన్ గారి ఫీలింగ్ అదే, మన అనుకుంటే కూడా ఉన్నారు. ఇటువంటి వాళ్ళ వల్ల పార్టీకి ఏ విధంగానూ మేలు జరగదు, ఇటువంటి వాళ్ళ పోవడమే ఉత్తమం. మరి ఆయన అంత దృఢ సంకల్పంతో అన్నప్పుడు ఇలా వాళ్ళు పోతే పట్టించుకుంటారా? అమ్మ ఇప్పుడు మనకు ఇప్పుడు మీడియా ముందు కొందరు నటిస్తున్నారు కానీ మాకు అట్లా ఇట్లా నాశనం చేసి అట్లా నాశనం చేసి తిట్టమని ఏంటి వేడో చెబుతున్నారు, కానీ దీని వెనకల చాలా పెద్ద గొడుగు పుట్టానే ఉంది అబ్బో.